నువ్వు ఇక్కడే వేరుశనక్కాయలు తింటూ శ్లోకాలు చదువుకుంటూ కూర్చో, మేము వెళ్ళి దర్శనం చేసుకుని వస్తాం.
అబ్బా అది కాదురా. ఒరే, ఇంత దూరం వచ్చింది శనక్కాయలు తినడానిక? నేను వస్తానురా.
ఏమిటే వచ్చేది? శిఖర దర్శనం చేసుకున్నావు కదా చాలు.
అది కాదురా.
ఏమిటి కాదు, నాలుగు అడుగులేస్తే ఆయాసం దగ్గును. ఇన్ని మెట్లెక్కి చావగలవా? మమ్మల్ని చంపడం తప్ప. ఊరికే నసక్క ఇలా నీళ్ళలో కూర్చో, నా మాట విను.
ఏమండి, మీ మాతృభక్తి తర్వాత అవతల గుడి మూసేస్తారు రండి.
వస్తున్నా వస్తున్నా.
అమ్మా కొంచెం ధర్మం చేయండి అమ్మా, బీదవాడిని. నమస్కారం అమ్మా.
రండమ్మా, నా డోలీలో తీసుకువెళ్తాను.
సమయానికి దేవుళ్ళ వచ్చావు, కానీ నా కొడుకు చిల్లి గవ్వ కూడా చేతిలో పెట్టి వెళ్ళలేదు. నీ కూలి.
నా కూలి ఆ అమ్మవారు ఇప్పిస్తుందమ్మా. రండి, జాగ్రత్తగా రండమ్మా.
బాబు, నీ రుణం ఎలా తీర్చుకోగలను?
తల్లి కొడుకుల మధ్య రుణాలేంటమ్మా? జాగ్రత్త. తొమ్మిది నెలలు మోసిన తల్లిని ఒక్క పది నిమిషాలు మోయలేమా అమ్మా?
బయలెల్లె బయలెల్లె పల్లకి మిట్ట పైకేగి మొక్కంగ తల్లికి. బయలెల్లె బయలెల్లె పల్లకి మిట్ట పైకేగి మొక్కంగ తల్లికి. భక్తి బాటనే నడవంగా ముక్తి ద్వారమే తెరవంగా శరణు శరణని వేడంగా శాంభవి శేషలు సల్లంగా హరి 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 ఓ.
పెద్ద నిదురదరి చేరంగా నిరుపేద ఆశ నెరవేరంగా జేజమ్మ సన్నిధిని ఒత్తి కదా ఉదివేవు పువ్వుల ఓ నాన్న. ఏనాటి బంధమో ఓ చిన్న ఆ కన్న పేగు కన్నా.
చిరంజీవ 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 చిరంజీవ.
ఏంటయ్యా పైకెక్కుతున్నావు?
తాతయ్య తాతయ్య దువ్వించుకుంటున్నావా?
ఒరే ముందెళ్ళి బట్టలు మార్చుకోండిరా.
ఆ?
తినండి, పూరీలు గారెలు కడుపు నిండా తినండి.
ఏమిటి మీరందరూ ఇక్కడ? ఆశ్చర్యంగా ఉంది.
అవును, అంతా విన్న తర్వాత మాకు ఆశ్చర్యంగానే ఉంది.
ఏమిటి విన్నది?
మా చేత చెప్పించాలనే నీకు తెలీదా?
దాస్తే దాగుతుందా?
నగల విషయాలు ఏవైనా?
చక్రి, ఈ గుసగుసలు గసగసాలు తర్వాత. మీ మామగారు వచ్చిన పని వేరు, ముందు ఆ సంగతి తెలుద్దాం. రా రా.
విషయం తెలిసాక ఇంకా ఇంటల్లుడవని ఎలా పిలవగలం?
అవునయ్యా, ఇహ నుంచి నువ్వు మా అల్లుడు కావు, నన్ను తాతయ్యని చేస్తున్న నా మనవడికి తండ్రి.
మా మహాలక్ష్మికి మాతృత్వం ప్రసాదించిన బంగారు బాబు.
ఉన్న టైం అంతా మీరే తినేస్తుంటే ముహూర్తానికి ఏముంటుంది నా బొంద? మీరు నేను తప్ప ఆడ స్త్రీలంతా వెళ్ళి అమ్మాయిని రెడీ చేయండి. అబ్బాయి సంగతి నేను చూసుకుంటా.
అదేమిటి పసుపు తాడుతో బోస్మేడ నువ్వును? రా.
చూడు, ఈ చీర ఎంత బాగుందో, నీకోసం తీసుకొచ్చాను రా.
అత్తయ్య గారు జడవేయమంటారా పూల జడవేనా?
అల్లుడు గారు పెట్టిన నగలతో అలంకరించి ఆ తరువాత ఏ జడ నప్పుతుందో దాని మొగుడిని అడిగి వేయండి.
అబ్బే, ఆ నగలన్నీ ఎందుకండి గంగిరెద్దులాగా ఇలా సింపుల్ గా ఉండనివ్వండి, దిష్టి తగలకుండా ఉంటుంది.
కన్నవాళ్ల దిష్టి ఏం తగలదు, తగిలితే మీ దిష్టే తగులుతుంది.
ఆయన అవి భోషాణాల్లోనూ లాకర్లోనూ దాచుకోవడానికా, ఇలాంటి శుభకార్యాలు అలంకరించుకోవడానికా?
ఏమిటి రాజకీయ మీటింగులా ఒక స్పీచ్ తర్వాత ఒక స్పీచ్? నిన్ను పంచి కట్టుకోమన్నానా? వెళ్ళి కట్టుకో. అమ్మాయిని తొందరగా రెడీ చేసి తీసుకురండి, టైం అయిపోతుంది. నువ్వు కట్టుకున్నావా పంచే? ఏమిటి పంచి ఇక్కడే ఉంది, గోచి అది? అమ్మో, నిన్ను అసలు గోచి ఎవరు పెట్టుకోమన్నారు? వద్దు వద్దు, ప్యాంట్ అయినా బాగానే ఉంటుంది.
నువ్వు ఇలా కూర్చోమ్మా.
ఇదేంటక్క, ఇది బంగారమేనా? ఇలా మెరుపు తగ్గి గిల్టీ రూపం వచ్చేసింది.
అవును, ఇవి అంతే,
అన్నీ అంతే.
అబ్బే, ఇవి డెఫినెట్ గా బంగారపి కాదు, మాది జ్యువెలరీ షాపే కదా, ఇట్టే కనిపెట్టగలను. ఇవి హండ్రెడ్ పర్సెంట్ గిల్టీ నగలే అక్క.
చక్రి, చక్రి, ఇట్రావయ్యా. ముందు ఇవేమిటో చెప్పు. ఏమిటయ్యా ఇవి?
ఏమిటి అన్నయ్య అడిగిన దానికి సమాధానం చెప్పు. ఏమిటి నగలు?
ఇంత మోసానికి ఒడిగట్టినవాడు ఇంకో వంద అబద్ధాలు చెప్పి సమర్థించుకుంటాడు.
దాని మెళ్ళు ఇన్ని ఉరితాళ్లు వేసి అవి చాలినట్లు మంగళసూత్రం పేరుతో మరో ఉరితాడు బిగించావు కదయ్యా.
ఎంత నమ్మక ద్రోహం చేసావురా రాస్కెల్!
వాడితో ఇన్ని మాటలు ఎందుకన్నయ్యా? నేను వెళ్ళి పోలీస్ రిపోర్ట్ ఇచ్చొస్తాను.
అదే రైట్ అన్నయ్య, వీడిని అరెస్ట్ చేసి బొక్కలో తోస్తారు. పద, నేను వస్తాను.
పద.
మంచిది, పిలవండి. ఆయనతో పాటు నన్ను అరెస్ట్ చేస్తారు.
నువ్వేం తప్పు చేశావని అరెస్ట్ చేయడానికి?
ఒక నేరం చేసిన వాడు ఎలా నిందితుడో ఆ నేరాన్ని ప్రోత్సహించిన వాళ్ళు కూడా నిందితులే, ఈక్వల్లీ గిల్టీ.
ఏమిటమ్మా, కొంచెం అర్థమయ్యేటట్లు చెప్పొచ్చు కదా.
అర్థమయ్యేటట్టు చెప్తే మీరు తట్టుకోలేరు.
ఏమిటి అంత తట్టుకోలేని విషయం?
మీరుండండ్రా.
అమ్మా, నాకిప్పుడు లీలగా అర్థమవుతోంది, వీళ్ళు డబ్బు మనుషులు. నిన్నిచ్చి కట్టబెట్టాలంటే నిన్ను తులాభారంలో కూర్చోబెట్టి అతని స్తోమతో నిన్ను తోచమన్నారు. వీళ్ళ తృప్తి కోసం అతను ఆ పనే చేశాడు, నిన్ను గెలుచుకున్నాడు. అవునా?
అది సగం నిజం తాతయ్య. అలా చేయమని సలహా ఇచ్చింది నేను, అది మిగతా నిజం. అందుకే నేను నిందితురాల్ని.
బాగుందమ్మా, కన్న రుణం ఇలా మోసం చేసి తీర్చుకున్నావు అనమాట.
మేమేం పాపం చేశామే?
మీరెంతో పుణ్యం చేసుకున్నారమ్మా. జరిగిపోయింది తప్పైనా రైట్ అయినా ఇంటి గుట్టు కాపాడే ఈ కూతురు మీ కడుపును పుట్టింది.
ఆహా,
ఆ అమ్మాయి బంగారం లాంటి మాట చెప్పింది. ఇంకా బంగారం గురించి ఎందుకు, మర్చిపోండి.
మర్చిపోయాం మర్చిపోయాం, శుభకార్యం జరిపించేద్దాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే. సరే నువ్వు కూర్చో అమ్మా, నువ్వు కూర్చో. శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అందరూ అత్యంతలు వేయించి.
ఏమిటి మీరు ఆశీర్వదించరా?
నెత్తిన పెట్టుకుని దేవతలా ఊరేగించుకుంటాను.
బయలెల్లె బయలెల్లె పల్లకి మాలచ్చి ఊరేగు పల్లకి, మా ఇంటి మాలచ్చి ఊరేగు పల్లకి. బయలెల్లె బయలెల్లె పల్లకి మాలచ్చి ఊరేగు పల్లకి, మా ఇంటి మాలచ్చి ఊరేగు పల్లకి. నీలి నింగి నీ గొడుగంట, నీ అడుగుల మడుగై నేలంట, నీ మాటలు ముత్తెపు సరులంట, నీ తోడు నడచు నేనెవరంట.
ఆ గొడుగు నీడవే నీ వంట, నీ అడుగు జాడనై నే ఉంటా, నా మాటకు వరవడి నువ్వంట, నీ తోడుకు రుణపడి నేనుంటా.
చక్రి చక్రి, అటు చూడు, ఏం జరిగింది?
ఎవరో పెద్ద ఆయన కాలినడకనొస్తూ స్పృహ తప్పి పడిపోయాడు పాపం.
అయ్యో బాబుగారు, ఆ రోజు స్టేషన్లో బాబా ఫోటో ఇవ్వలేదు? ఆయనే డోలి తీసుకురండి, ఇంటికి తీసుకెళ్దాం.
ఇంటికంటే నీ బొంద, దారిలో ఏదైనా జరగరాని జరిగితే మన నెత్తి మీద పడుతుంది, పోలీస్ కేసు అవుతుంది. పద.
ఏం కాదు, తెలిసిన మనిషి అపాయంలో ఉంటే చూస్తూ ఊరుకుంటావా?
అది కాదే, నా మాట విను. అది కాదు.
ఏమండి కొంచెం సహాయం చేయండి.
లాపండి అయ్యా.
అలాగేనమ్మా.
సార్, చక్రి పేషెంట్ తీసుకొస్తున్నాడు, త్వరగా టోపీ పెట్టేసుకోండి. టోపీ పెట్టుకోండి, టోపీ పెట్టుకోండి. చెడి చెడి.
అబ్బా అబ్బబ్బబ్బా, ఛీ, ఏమిటిది? త్వరగా పసుపు తీసుకురండి.
ఇది ఏ రోగం ఏమిటో, పసుపులకి పత్తి గింజలకి తగ్గవు. అదిగో సమయానికి దేవుడు పంపించినట్టు వన్ నాట్ ఎయిట్ వచ్చింది. తీసుకెళ్లి పెద్ద హాస్పిటల్ పడేద్దాం. Hello one nought eight.
అబ్బా, అన్ని అపశృతులే. పసుపు తీసుకురండి.
పసుపు తీసుకురావాలి. నా మనసు ఏదో కీడు శంకిస్తోంది ఇందు. అదిగో అవతల ఘంటసాల గారి శ్లోకాలు కూడా వినిపిస్తున్నాయి.
ఎవరో ఏదో ఒక సందర్భంలో వాడినంత మాత్రాన అవి అశుభానికే అని కాదు.
ఇక్కడ కూడా అలాంటిదే కదా పరిస్థితి మరి.
ఏమండి, ఏ పనైనా భక్తితో చేయాలి.
ఇప్పుడు చేస్తుంది కూడా అదే కదా. నారాయణ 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 నారాయణ.
మీరు అర్జెంట్గా ఈ మందులు తీసుకురండి.
ఇదిగో నీకు మళ్ళీ చెప్తున్నాను, అది కాదు.
సార్,
టోపీ నెత్తి మించి తీసేయండి, చెతస్కోప్ బల్ల మీద పెట్టండి.
ఏ బేరం పోయిందా?
వాళ్ళ రోగాలకి వాళ్ళ ఇంట్లోనే మందులు వేసుకుంటున్నారు.
ఓహో,
ఈ దువ్వుడు కూడా ఎందుకు పేషెంట్ లేనప్పుడు?
సింధు.
నేను బాబు గారు, ఇందు. ఆ రోజు ఆ బాబా ఫోటో ఇచ్చారు స్టేషన్లో, గుర్తుందా? అలా కాలినడకన కొండెక్కడం ఏమిటి చెప్పండి? సాహసం కాకపోతేను.
సాహసం చేశాను గనకే ఆ అమ్మ ఈ అమ్మను మళ్ళీ చూపించింది, ఇలా సపర్యలు చేయిస్తుంది.
మిమ్మల్ని ఏమైనా కష్టపెడుతున్నానమ్మా?
అబ్బే ఏం
అబాబే, చాలా చమ్మగా హాయిగా ఉంది sir. It's a pleasure to serve you from head to leg.
రాసిచ్చిన మందులు తెచ్చారా?
అన్ని తెచ్చాను, ఒక మహారాష్ట్రం తప్ప.
మహారాష్ట్రం కాదు, దుంప రాష్ట్రం.
ఏదో రాష్ట్రం.
సరే, మీరు జాగ్రత్తగా గంజి పడుతూ ఉండండి, నేను వెళ్ళి కషాయం తీసుకొస్తాను.
అలాగే వర్తమానంలో ఈయన కషాయం, భవిష్యత్తులో నా కాషాయం. బాబుగారు, ఇదే తులసి తీర్థం అనుకుని గుటకేయండి. తులసి జలం గుట్టకహ స్వర్గం ద్వారం తర్వాహ అన్నారు టెండూల్కర్ మహర్షి. గుటక్స్ గుటక్స్ మళ్ళీ గుటక్స్. ఇందు, నా షేవింగ్ కిట్ కనపడట్లేదు. ఇదేంటి నువ్వు?
బాబుగారి చేతికి ఇంకా పట్టు చిక్కటం లేదు, మీరు కొంచెం షేవ్ చేయరా మా బాబు కదూ, ప్లీజ్.
బాబుగారు, షేవింగ్ ఒకటేనా? తలకు నూనె పెట్టి మంచు నూనెతో లెగ్ టు ఫేస్ మసాజ్ చేసి ఇంకా సున్నిపిండితో నలుగు పెట్టి హాయిగా ప్రశాంతంగా శాశ్వతంగా నిద్రపోయేటట్టు తలంటమంటారా బాబు?
చూసావా ఎందు, నువ్వే అనుకుంటే మీ ఆయన కూడా నాకు సేవలు చేయాలని ఎంత ముచ్చట పడిపోతున్నాడో. పిచ్చి సన్నాసి.
అంత ముచ్చట పడుతున్నప్పుడు కాదనకండి బాబు.
ఏంటి నీ బోర్డు సిఫార్సు? గోళ్ళు కడిగించుకునేంత చోటిస్తే ఒళ్ళంతా తోవించుకునే రకం. నేను అట్లాంటి అడ్వాన్స్ చాకరీలు చేయలేను.
చూడండి, పెద్దల సేవ పెరుమాళ్ల సేవ, ఎంత చేస్తే అంత పుణ్యమే.
నాయనా చక్రి, నేను రెడీ.
వస్తున్నారు సార్,
వస్తున్నావా నాయనా?
త్వరగా వెళ్ళండి, బాబు గారి కోపం వస్తుంది.
వస్తున్నాను సార్.
ఇంకా వెళ్ళలేదా?
దా.
డాక్టర్ గారు, ఈ మోకాళ్ళ నొప్పులు పగవాళ్ళకు కూడా వద్దండి.
అబ్బా, ఒకసారి చెప్పావు చాలు, ఆయన టోపీలోకి వెళ్ళిపోయింది. ఇదే ఇవ్వండి.
ఒక్క డోసు వేసానంటే నీ మోకాళ్ళ నొప్పులు గీకాళ్ళ నొప్పులు ఫటాఫట్. ఇక నువ్వు మోటార్ సైకిల్ లాగా ఫట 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 ఫట. చూసావట్రా నా చేతి మాత్ర. ఆహా, ఒక్క డోసుతో పీటీ ఉషలా పరిగెడుతున్నాడా?
వాడు పీటీ ఉషానే, మీరే ఓటీ భాష.
ఏ
మందు కొట్టేశాడు, ఫీజు ఎక్కుట్టేశాడు.
ఫీజు కొట్టాడా? పరిగెత్తు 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 పరిగెత్తు, పట్టుకో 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 పట్టుకో.
ఆ పిలుపు నాది. ఆగరా ఆగు.
సార్.
వాడు నా డబ్బులే కొట్టాడు.
వాడు ఇవ్వాల్సిన డబ్బు కూడా నేను ఇస్తాను, రండి.
సరే పద.
డబ్బులు ఇవ్వరా?
ఒకటి రెండు, మూడు నాలుగు, ఐదు ఆరు ఏడు ఎనిమిది.
ఇదా మందుకి, ఇది నా ఫీజు, ఇదెవరు వైద్యానికి?
మీరు వైద్యం చేయటానికి కాదు సార్, మా ఆవిడ ఉంది, my wife. ఆ పెద్దానికి చేస్తున్న వైద్యం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదని చెప్పడానికి.
ఏం అర్థం కావట్లేదు, చాలా తికమగ్గా ఉంది. అదిగో చిట్కీ కూడా బోధపడలేదు
సార్. ఆ పెద్దన మాకు ఏకు మేకై కూర్చున్నాడు, మమ్మల్ని అప్పడాలాగా నమిలి తినేస్తున్నాడు.
ఓహో,
మా పిచ్చిదుందే సార్.
అదే మీ వైఫ్
ఆయన ఏదో పెద్ద భగవంతుడు అనుకొని ఆయనకు అడ్డమైన సేవలు చేస్తోంది, నన్నేమో అడ్డగాడిదలా చూస్తోంది.
నిజమేనయ్యా, ఇప్పుడు నేను ఎట్లా నిన్ను రేసు గుర్రంలాగా చేయగలను?
ఇక్కడే సార్ మీ బిషక్రత్నాలు మీ హస్తవాసులు అవసరపడేవి.
ఓహో,
పంపించండి.
ఓహో, అదే ఆ విషయం. అయితే నిశ్చితగా ఉండు నువ్వు. ఈనాడే ఈ క్షణమే పెట్టే బేడా సర్దుకొని ఆయన నిష్క్రమణ నీకు.